ఆ తర్వాత అయిపోయిన తర్వాత నేను 6 o'clock break టైంలో నేను ఒకసారి అమ్మగారిని చూడొచ్చా, రండి తీసుకువెళ్తానని చెప్పి తీసుకుని వెళ్ళారు.
హుహు.
తీసుకెళ్ళి అమ్మ నమస్కారం, మజ్జిగ అసలు మీ చేతి నుంచి చేసింది, మీరు తీసుకొచ్చింది, పైగా మీ వారికి తీసుకొచ్చింది, అందులో నాకు అది ఒక ప్రసాదంగా భావిస్తున్నాను, ఎలాగండి ఏం చేశారు చెప్పండి అంటే ఆయన జోకేశారు, చెప్పొద్దండి
<laughs>
సీక్రెట్లన్నీ హీరోయిన్స్కి చెప్పకూడదు, మీకు ఎప్పుడన్నా మజ్జిగ కావాలంటే ఇంటికి రండి ఇస్తారు తాగండి.
<laughs>
ఎంత జోక్గా అసలు ఆయన. ఆవిడని అప్పుడే చూశాను నేను, కాళ్ళకి నమస్కారం చేశాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు రామ్మా, ఇంటికి రావచ్చు అని చెప్పేసి చాలా ఆప్యాయంగా మాట్లాడారు.
హుహు.
అంటే మీరు ఇంటికి వెళ్ళేవారా అని అన్నారు కదా, అదే నేను ఆవిడ్ని చూడటం.
అవును. ఇంకొకటండి, ఆయన రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలామంది సినిమా వాళ్ళు రాజకీయాలకు ఆయనతో పాటు వచ్చి పార్టీలో చేరారు. మరి మీరెందుకని అసలు మిమ్మల్ని అడగలేదా?
అయ్యయ్యో అడగకపోవడం ఏంటండి, ఫస్ట్ ఫస్ట్ ఆయన క్యాంపెయిన్కి వెళ్ళేటప్పుడు అడిగిందే నన్ను. దానికి సాక్ష్యం మోహన్ కృష్ణ గారు, కెమెరామెన్ మోహన్ కృష్ణ గారు.
ఓకే.
ఆయనే సాక్షాత్తు ఫోన్ చేశారు, ఇలా నాన్నగారు ఇలా అన్నారు, నాన్నగారు అడిగారు, మీరు స్పీచ్ అంటే ఉపన్యాసం వెళ్ళిన చోటకల్లా నాన్నగారితో పాటు వెళితే బాగుంటుంది, అప్పుడు కానీ వెళ్ళుంటే ఇవాళ ఎక్కడో ఉండేదాన్ని. అది మీరు మోహన్ కృష్ణ గారిని అడిగినా చెప్తారు ఫోన్ చేసి.
ఓకే.
నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే నాది నిదానమైన మెంటాలిటీ, ఎక్కువ సౌండ్లు అరవడాలు, కొంచెం ఇది చేయడాలు, ఏదన్నా ఒక మాట తూలడం, ఎవరినైనా మాట తూలడానికి కూడా నాకు రాదు.
ఎందుకని?
ఇటువంటిది నేను రాజకీయాలకి ఎంతవరకు నేను కరెక్ట్ అననని ఏమీ అనుకోవద్దండి, నేను రాలేను, నాకు సరిపడదేమో అనుకుంటున్నాను రాజకీయాలు, సినిమా చేస్తున్నాను. అంత ఆయన ఎంత నమ్మకంగా అడిగారు చూడండి.
హ్మ్.
అంతమంది హీరోయిన్స్ అంటే జయప్రద, జయసుధ, నేను, శ్రీదేవి ఉండేవాళ్ళు. వాటిల్లో మోహన్ కృష్ణ గారు నన్ను అడిగారు.
హుహు.
మహానుభావుడు బాధపడి ఉండి ఉంటారేమో, కానీ నేను అప్పుడే ఇలాగండి నేను రాలేను.
ఎందుకంటే ఆ టైం నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది రాజకీయంగా చాలా ఎదిగారు. జయప్రద గారు కానీ, శారద గారు పోటీ చేశారు తెనాలి నుంచే.
అవునండి, శారద గారు పోటీ చేశారు తెలుగుదేశం, జయప్రద గారు గ్యారంటీగా, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఉండి ఉంటే ఉండేదేమో, మనకి అదృష్టం లేదేమోనండి, అందుకని అప్పట్లో అలా మాట్లాడానేమో, అదృష్టం లేదేమో.
ఆ! మీరు అడిగితే తెనాలి టికెట్ ఇచ్చేవాళ్ళేమో అసలు. అదే. హ్మ్. అదే.
ఆ తర్వాత ఏమైందంటే నాకు తెలియకుండా నేను కృష్ణ గారితో సినిమాలు చేశాను కదా 5-6. ఇందిరమ్మ మీద వాళ్ళు ఒక చరిత్ర తీశారు, ఒక బుర్రకథలాగా. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు కృష్ణ గారు. కృష్ణ గారితో పాటు ఆబ్వియస్లీ విజయనిర్మల గారు కూడా ఉండేవారు. ఆ క్యాసెట్లో ఇందిరమ్మ చరిత్ర అంతా చెప్తూ కృష్ణ గారి పక్కన ఒక హీరోయిన్ కావాలి, ఒక పక్కనేమో చంద్రమోహన్ గారు. నన్ను మామూలుగా షూటింగ్ అడిగినట్టే అడిగారు, నేను చేశాను. ఆ టైంలో భలే తమ్ముడు షూటింగ్ చేస్తున్నాను, మరిది క్యారెక్టరు బాలయ్య బాబు.
బాలయ్య బాబు.
భలే తమ్ముడు షూటింగ్ చేస్తున్నప్పుడు ఇది తప్పకుండా చెప్పుకుని తీరాలి, నేను చేసిన తెలియక చేసిన నేరం ఇది.
షూటింగ్ చేస్తున్నాను, ఇది చేశారు, వెళ్ళారు. ఇందిరాగాంధీ గారికి ఆ క్యాసెట్ సీడీ అంటే ఇందిరమ్మ చరిత్ర గురించి చెప్తూ ఉంటారు. పక్కన నేను చంద్రమోహన్ గారు ఉంటాం. ఇప్పుడు మామూలు సాంగ్ అనే అనుకున్నాను, కానీ అప్పటికి రాజకీయాలు నాకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయనకి రానందుకు బాధపడలేదేమో కానీ బాలయ్య బాబు మాత్రం షూటింగ్లో సీరియస్గా రోజు పలకరించి జోకులు వేసుకునే వాళ్ళు సీరియస్గా ఉన్నారు బాలయ్య బాబు.
<chuckles>
ఏంటి అంటే నూతన్ ప్రసాద్ గారు చెప్పారు. అప్పటికి నూతన్ ప్రసాద్ గారు కొంచెం ఆయన రాజకీయాల్లోకి ఆయన స్పీచ్లకి దానికి వెళ్తున్నారు.
ఓకే.
ఏంటి ప్రభ గారు ఇలా చేస్తారు అంటే నీళ్ళే నాడుతోనే కదా మేము వచ్చింది, ఆయన విలన్ కదా, ఏంటి ఆయనకి ఫస్ట్ సినిమా, నాకు ఫస్ట్ సినిమా, ఏంటి ప్రభ గారు ఇలా చేశారు, మీరు పోయి ఆ బుర్రకథలో చెప్పడం ఏంటి?
అదే. అదే. అవును. ఆయనే ఫస్ట్ సినిమా అది.
అదేంటంటే నేనేం చేశాను, ఆయన వాళ్ళు జస్ట్ సాంగ్కి రమ్మన్నారు, వెళ్ళాను, సినిమా చేసినట్టే సినిమాలో డ్యూయట్ అట్లా ఎట్లాగో అదే చేశాను. అది కాదండి బాబు, అది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇది, అది తీసుకుని వెళ్ళి ఆయన అక్కడ ప్రజెంట్ చేశారు. అంటే మీరు ఏమనుకుంటారు, మీరు కాంగ్రెస్. ఇప్పుడు నాకు చాలా చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. నాకు తెలియదు కదా, ఇప్పుడు నాకు తెలియకుండానే నేను ఇప్పుడు ఈయనకి వెళ్ళలేదు, ఓకే, నేను ఎలా వెళ్తాను అసలు, రాజకీయాలే మనకి పడదు అనుకున్న దాన్ని దాంట్లోకి మాత్రం ఎలా వెళ్తాను, నాకు తెలియకుండా నన్ను ఒక పావునయ్యాను.
అదే. అవును. అవును.
ఆ తర్వాత కొద్ది రోజులు బాలయ్య బాబు మన మనసు కష్టం వేస్తుంది కదండి.
అదే.
వాళ్ళు నన్ను ఎంత అనుకున్నారంటే మా స్టూడియో హీరోయిన్ అని నన్ను అనుకున్నారు వాళ్ళు,
అదే.
ఉంటుంది కదా.
అవును.
మాట్లాడలేదు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మాట్లాడడం. ఆ తర్వాత ఇప్పుడు మేము ఎంత దగ్గరయ్యామంటే బాలయ్య బాబు నేను
ఆయనతో మీరు ఫస్ట్ సినిమా ఏదండి చేసింది?
భలే తమ్ముడు, భలే తమ్ముడు చేసాం.
'భలే తమ్ముడే'.
నేను వదిన, అన్నయ్య వచ్చి చంద్రమోహన్ గారు,
అవును. చంద్రమోహన్ కాంబినేషన్‌లో మీరు.
పరుచూరి గారి వాళ్ళ డైరెక్షన్ అనమాట.
హ్మ్.
ఆ తర్వాత మొన్న ఏదో తానా మహాసభలకి ఒక 7-6 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాల్సి వచ్చింది. ఆ తానా మహాసభలకి మళ్ళీ బాలయ్య బాబు నన్నే పిలిచారు.
హుహు.
పిలిచి ఇట్లా నాన్నగారు ఉమ్మడి కుటుంబంలో వాణిశ్రీ గారు సావిత్రి క్యారెక్టర్ వేస్తారు, పెద్ద ఆయన రామారావు గారు యముడి క్యారెక్టర్ వేస్తారు, ఉమ్మడి కుటుంబం సినిమా సేమ్ అదే సీడీ ప్లే అవుతుంది, డైలాగులు మేము చెప్తాం, మీరు వెయ్యాలి అని. మేమిద్దరం అమెరికాలో తానా సభల్లో ఆ ప్లే వేసాం.